నోటికి కారం కారంగా తినేటప్పుడు కమ్మగా ఉండటానికి ఏదైనా ఫ్రై చూస్తున్నారా? అయితే ఈ పొటాటో పచ్చిమిర్చి ఫ్రై అయితే ట్రై చేయండి. చాలా స్పైసీగా ఉంటుంది. అలానే దీనికి కాంబినేషన్గా మనం చపాతీ అయినా, పూరి అయినా, లేదా అన్నం విత్ రసం కాంబినేషన్ అయితే సూపర్బ్ ఉంటుందండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూసేద్దాము. ఫస్ట్ స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక బాండీ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ వేసి కాగిన తర్వాత పోపు దినుసులు అయితే వేసాను. వేగిన తర్వాత కట్ చేసుకున్న 2 పెద్ద సైజు ఆనియన్స్ అయితే వేసి అవి వేగే లోపల ఒక మిక్సీ జార్లో 4 పచ్చిమిర్చి, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, కొత్తిమీర కొంచెం, అల్లం వెల్లుల్లిపాయ వేసి మెత్తగా అయితే పేస్ట్ చేసేసుకున్నాను. ఈ లోపల నాకు ఆనియన్స్ అయితే కొంచెం మగ్గినాయి. అందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఇంకొంచెం సేపు మగ్గించుకోవాలండి. సాల్ట్ వేయటం వల్ల ఉల్లిపాయలు అయితే తొందరగా మగ్గుతాయి కదా. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ మొత్తం అయితే వేసి బాగా కలుపుకున్నాను. ఆ పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా మనకి పోయేటట్టు ఒక 5 మినిట్స్ వేయించుకుంటే చాలండి. తర్వాత నేను ముందుగానే బంగాళదుంపలను ఉడకబెట్టి పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. అవి కూడా అయితే ఇందులో వేసి ఈ పచ్చిమిర్చి పేస్ట్ అంతా ముక్కలకి పట్టేటట్టు బాగా అయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మగ్గనిస్తే చాలు, మన పొటాటో పచ్చిమిర్చి ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. Bye viewers.